జై గణేష, జై జై గణేష. నర్సీపట్నంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నాం. పది పదిహేడు సంవత్సరాలు మట్టి ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలు చేస్తున్నాం. కానీ ప్లాస్టర్ ప్యారిస్ వాడకూడదని పెద్దలందరూ చెప్పడంతో మట్టి విగ్రహం గత ఏడు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అందువలన మరి ప్లాస్టర్ ప్యారిస్ పక్కన పెట్టి మట్టి విగ్రహం ఇరవై రెండు అడుగుల విగ్రహం ఈ సంవత్సరం నా నర్సీపట్నం నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది అభి సెంటర్లో. అలాగే పెద్దలు అయ్యన్నపాత్రుడు గారు, విజయబాబు గారు, రాజేష్ బాబు గారు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే శ్రీ నూకాంబిక యూత్ ఏర్పడింది. అలాగే స్వా వాళ్ళు సహకారంతో, పెద్దల సహకారంతో ఇరవై ఐదు వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఇరవై సంవత్సరం ఇరవై వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం జరిగింది. అలాగే ఇంకా ఎక్కువ మందికి ప్రజలకు పెట్టాలని, అన్నసన అన్న సమారాధన కార్యక్రమం చేయాలని ఈ సంవత్సరం పెద్దలు చెప్పిన మాటల కోసం ఇరవై ఐదు ఇరవై ఐదు వేల మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున భక్తులు ఎవరు మంది విచ్చేసి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆరో తారీఖు శనివారం నాడు ఇరవై ఐదు వేల మందికి పైగా పదకొండు గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఎవరు మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే పదో తారీఖు రోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి రంగరంగ వైభవంగా బాణసంచారంతో, సత్యవేషాలతో, డప్పులతో, వేల మంత్రాలతో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ఎవరు మంది విచ్చేసి స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ముందు ముందుకి స్వామివారి యొక్క పండుగ రంగరంగ వైభవంగా చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
నర్సీపట్నం అయ్యరక వీధి అభి సెంటర్ నందు నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరముల నుండి గణేష్ మహారాజు ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అదుపు చేయడం కోసమని గత ఏడు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాన్ని తయారు చేయించి వైజాగ్ నుంచి తీసుకొచ్చి స్వామివారిని ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే ముప్పై ఒకటో తారీఖు హోమం జరపడం జరుగుతుంది. మూడవ తారీఖున దీపారాధన, ఆరో తారీఖున శనివారం భారీ అన్నదాన సమారాధన కార్యక్రమం జరుగును. కావున జనాలందరూ, నర్సీపట్నం ప్రజలు, పురప్రజలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఆ పదవ తారీఖు బుధవారం స్వామివారిని సాయంత్రం నిమజ్జనం చేయటం కొరకు భారీ ఊరేగింపుతో అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకుంటూ తీసుకెళ్లడం జరుగుతుంది.